నమస్కారం అండి. Healing hearts with hima కి సుస్వాగతం. ఈరోజు ఒక మంచి కథకి మీ దగ్గరికి తీసుకొని వస్తున్నా. చాలా రోజుల తర్వాత కథ చెప్తున్నాను కదండి. ఒక గ్రామంలో రాము అనే కుర్రోడు ఉండేవాడంట. మేకలు కాసుకునేవాడు. ఎప్పుడు వాడి ప్రాబ్లం ఏంటంటే, ఏ పని స్టార్ట్ చేసినా నాకు అదృష్టం కాదు, అదృష్టం లేదు, ఇదే మాట. ఈ మాట గ్రామస్తులంతా రాము దగ్గర నుంచి విని విని వాళ్ళు ఒక ఒపీనియన్కి వచ్చేసారు. రాము దురదృష్టవంతుడు, అదృష్టవంతుడు కాదు, వాడే వాడి నోటి నుంచి చెప్పుకుంటున్నాడు కదా అని ఒక ఒపీనియన్ వచ్చేసింది. తర్వాత తర్వాత ఏం జరిగింది, ఆ గ్రామంలో ఒక బాబా వచ్చారంట. ఎన్నో సమస్యలకి పరిష్కార మార్గం చూపారంట. చాలా సమస్యలు సాల్వేషన్ జరిగిపోయింది ఆ బాబా దగ్గర. సరే, మనోడుకు కూడా చెవిన పడింది బాబా మంచి సొల్యూషన్స్ వస్తున్నాడని పరిగెత్తుకుంటూ వచ్చాడు మనోడు. వచ్చి, బాబా బాబా నేను కూడా అదృష్టవంతుని అయిపోవాలా, బాగా ఎక్కువ డబ్బులు సంపాదించేయాలా, అందరూ నన్ను దురదృష్టవంతుడని చెప్తున్నారు, మీరు చెప్పండి నేను దురదృష్టవంతునా అదృష్టవంతునా అన్నాడట. ఆ బాబా ఏమన్నారంటే, సరే అర్థమైంది, వీడి ప్రాబ్లం ఏంటో అర్థమైపోయింది ఆయనకి. సరే నాయన ఓ పని చేస్తా, నీకు ఒక అదృష్టవంతమైన బీరువా ఇస్తా, అది నీ గుడిసెలో పెట్టుకో. రోజు ఉదయం ప్రారంభించే ముందు, అంటే ఏదైనా పనికి వెళ్ళాలన్నా ప్రారంభించాలన్నా బీరువా తెరిచి చూడు, నీ అదృష్టం మారిపోతుంది అన్నాడట. అబ్బా ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చాడు బాబా అని చెప్పి నవ్వుకుంటూ thanks బాబా అని చెప్పి ఆ బీరువాని తీసుకుని వెళ్ళి తన గుడిసెలో పెట్టుకున్నాడట రాము. పక్క రోజు మేకలు కాయడానికి బయలుదేరుతున్నాడు. బయలుదేరే ముందు ఆ బీరువా తెరవాలి కదా, తెరిచాడనమాట. బీరువా తెరిచాడనమాట. ఏమీ లేదు అక్కడ, ఏం ఖాళీ. అదేంటి బాబా నాకు అదృష్టం మారిపోతుందన్నాడు, ఇక్కడ ఏం కనపడలేదు, ఏమీ లేదే అని అనుకున్నాడు. సరేలే, ఒకే బీరువా తెరిచినప్పుడు అదృష్టం మారిపోతుందన్నాడు కదా, అవును అదృష్టం వస్తుంది వస్తుంది నాకు వస్తుందని మేకలు కాయడానికి వెళ్ళాడు. బయలుదేరాడు. ఒకరోజు గడిచిపోయింది, వారం రోజులు అలా గడిచిపోయింది. బీరువా తెరవడం, ఉదయాన్నే లేవడం, మేకలు కాయడానికి మొదలు పెట్టడం, బీరువా తెరవడం, తెరిస్తే ఏ ఖాళీగా ఉండడం, రోజు అలానే జరిగాయి. ఒక 15 రోజుల తర్వాత మేకలు కాచేటప్పుడు ఒక దగ్గర మట్టి తీస్తా, తడి మట్టి తీస్తూ ఉంటే, తడి గడ్డి తీస్తూ ఉంటే అక్కడ ఒక బంగారు నాణం కనపడిందంట. ఆ బంగారు నాణం తీసి ఎంత మురిసిపోయాడంటే రాము, అబ్బా ఎంత పెద్ద బంగారు నాణెము, ఈ నాణెం అమ్మితే నా జీవితకాలం డబ్బులు కూడా రావచ్చేమో అని అనుకుని ఆ నాణెం అమ్మి ఆ డబ్బులతో ఒక చిన్న చాక్లెట్ షాపు మొదలుపెట్టాడు. చాక్లెట్స్.
అక్కడ ఆ ఊర్లో చాక్లెట్ షాప్ మొదలుపెట్టాడు. అది క్రమక్రమంగా క్రమక్రమంగా 1.5 నెలకే పెద్దదైపోయింది. పెద్దదైపోయి మనోడు రాముకి ఇక్కడ మేకలు కాచే పని ఏమక్కర్లే, షాపు ఎక్కువ మంది జనాలు వస్తున్నారు, చాక్లెట్స్ కొంటున్నారు, బాగా డబ్బు వస్తుంది, కీర్తి వస్తుంది. క్రమక్రమంగా బాబాని మర్చిపోయాడు అనమాట. బాబాకు బీరువా ఇవ్వాలి కదా చెప్పు. లాస్ట్ రోజు ఇంక 2 నెలలు అయిపో పూర్తి అవుతా ఉంది. లాస్ట్ రోజు అనమాట, 2వ నెల లాస్ట్, ఇంకా బాబాకి ఇచ్చేయాలి ఆ బీరువా. లాస్ట్ రోజు ముందు రోజు గుర్తుకొచ్చింది మనోడికి, అరే బాబాకి ఇవ్వాలి కదా బీరువా, 2 నెలలు పూర్తి అయిపోయేటట్టుంది, 2 నెలలకి నేను షాప్ ఓనర్ కూడా అయిపోయాను బాబా దయ వల్ల, లాస్ట్ ఈరోజు కూడా బీరువా తెరవాలి కదా లాస్ట్ రోజు అని చెప్పి బీరువా తెరిచాడు. బీరువా తెరిచాడు, ఒకే ఒక్క కాగితం ఉంది. ఇప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉండే బీరువా ఒక్క కాగితంతో ఉంది. లాస్ట్ రోజు ఆ కాగితం మీద ఒకే ఒక్క లైన్ రాసుంది, నువ్వు ప్రయత్నించేటప్పుడే నీ అదృష్టం మారిపోతుంది అని. అంటే ఇది కథ మీకేమర్థమైందండి చెప్పండి? మనకేమర్థమవుతుంది? మనం ఏదైతే బీరువా తెరిచాడు, ఒకే ఒక్క కాగితం ఉంది. ఇప్పుడు ఎప్పుడు ఖాళీగా ఉండే బీరువా ఒక్క కాగితంతో ఉంది. లాస్ట్ రోజు ఆ కాగితం మీద ఒకే ఒక్క లైన్ రాసుంది, నువ్వు ప్రయత్నించేటప్పుడే నీ అదృష్టం మారిపోతుంది అని. అంటే ఇది కథ మీకేమర్థమైందండి చెప్పండి? మనకేమర్థమవుతుంది? మనం ఏదైతే సరే అదృష్టం అలానే రాదు. మనం శ్రమపడితా, మన అంతులేని కష్టపడి, మన శ్రమపడి పట్టుదలగా మనం ఏ పని అయితే ప్రారంభించుతామో, ప్రయత్నిస్తామో, మనకిష్టమైన పని మనం ప్రయత్నిస్తామో అది మన అదృష్టంగా మారుతుంది అని చెప్పి ఈ కథకు అర్థం అదే. ఎప్పుడైనా సరే మన ఎవరో ఒకరు ఏదో ఒక పని చేస్తూనే ఉంటామండి. కానీ ఇష్టమైన చేసిన పని వేరేగా ఉంటుంది కదా. కానీ మనలో ఖచ్చితంగా ఒక టాలెంట్ అనేది ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ టాలెంట్ బయటకు తీసి ఒక ప్రయత్నం మొదలు పెట్టండి. ఏమో మీరే దానిలో సిద్ధహస్తులు అవుతారేమో, ఎవరికి తెలుసండి? అవునా కాదండి? ఈ కథ ఎలా ఉందో చెప్పండి. Please like, share and comment. Thank you very much.